10 ప్రపంచ రికార్డులు సాధించిన గంధం సిస్టర్స్. హైదరాబాద్లో డాన్స్ మాస్టర్ సుధాకర్ రెడ్డి వద్ద డాన్స్లో శిక్షణ తీసుకుంటూ అతి చిన్న వయసులోనే ప్రపంచ రికార్డులు సాధించిన ఘనత గంధం సిస్టర్స్కి దక్కిందని సౌత్ ఇండియా కోఆర్డినేటర్ జ్యోతిరంగా తెలియజేశారు. అమలాపురం ఈదరపల్లి వాస్తవ్యులు గంధం ఆదినారాయణ దేవి దంపతులకు కుమార్తెలైన తనుశ్రీ, బ్రాహ్మణి కూచిపూడి నాట్యం నేర్చుకుంటూ వరల్డ్ రికార్డులు సాధించారని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. అమలాపురం A1 convention హాల్లో జరిగిన ఈ మహోత్సవంలో అమలాపురం నియోజకవర్గ శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు ముఖ్య అతిథిగా పాల్గొని పిల్లలను, తల్లిదండ్రులను, శిక్షణ ఇచ్చిన గురువులను అభినందించారు. ఈ కార్యక్రమంలో అల్లడి స్వామినాయుడు, కల్వకొలను తాతాజీ, నాలా శ్రీధర్, త్రిమూర్తులు, బంధువులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పేరు డాక్టర్ జ్యోతి రంగా. నేను International Wonder Book of Record South India coordinator గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ అమలాపురంలో నివాసంగా ఉంటున్న బ్రాహ్మిణి, తనుశ్రీ, గంధం సిస్టర్స్ హైదరాబాద్ లో సుధాకర్ రెడ్డి సార్ దగ్గర డాన్స్ నేర్చుకోవడం జరుగుతుంది. వీరి అప్లికేషన్ మాకు ఒక గంటన్నర పాటు నాన్ స్టాప్ గా నాట్యానికి పెట్టుకోవడం జరిగింది. కానీ ఇక్కడ గంటన్నర కంటే ఒక 2 గంటలు మించి వీళ్ళు నాన్ స్టాప్ గా నాట్యం చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా అతి చిన్న వయసులో దాదాపుగా 2 గంటల పాటు నాన్ స్టాప్ గా డాన్స్ చేయడం వలన మేము వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ తో పాటు ఇంకా Genius Book of Bharat World Record, Golden Star ఇలా 10 రికార్డులకు మేము ఈ రోజు వీరికి అందజేయడం జరిగింది. రికార్డులో నమోదు చేస్తున్నాము కాబట్టి ఈ రికార్డు ఈ రోజు అందించడం జరిగింది.
ఈరోజు నా పేరు సుధాకర్ రెడ్డి. సో హైదరాబాద్ లో కూచిపూడి డాన్స్ అకాడమీ రన్ చేస్తున్నాను. ఈ రోజు రికార్డ్ అనేది చాలా చాలా అద్భుతంగా జరిగింది. నా శిష్యులు తనుశ్రీ అలాగే బ్రహ్మిణి, సో వీళ్ళంతా గంధం సిస్టర్స్ గా వీళ్ళు ఇంకా ప్రపంచ స్థాయిగా ఎదుగుతారని కోరుకుంటున్నాము. ఈ రోజు కార్యక్రమం వచ్చేసి చిన్నారులు గత 2 సంవత్సరాలుగా నా దగ్గర శిష్యరికం చేస్తూ ఎంతో చక్కగా సాధన చేస్తూ ఎంతో చక్కగా కూచిపూడితో పాటు భరతనాట్యం, పేరిణి అలాగే ఫోక్ డాన్సులలో కూడా ఎంతో చక్కగా నేర్చుకొని ఈ రోజు మేము యాక్చువల్లీ రికార్డ్ అప్లికేషన్స్ ఇవ్వడం ఏంటంటే గంటన్నర అని అనుకున్నాం, కానీ 2 గంటల పైగా పిల్లలు నాన్ స్టాప్ గా చేయడం, అలాగే రికార్డ్ ని వాళ్ళు సొంతం చేసుకున్నారు. 10 ప్రపంచ రికార్డులు సొంతం చేసుకున్న ఏకైక సిస్టర్స్ గా, ఏకైక మన తెలుగు పిల్లలుగా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈ చిన్నారులు వచ్చేసి 5 సంవత్సరాలు బ్రహ్మిణి, 7 సంవత్సరాలు తనుశ్రీ, ఇద్దరు కూడా సిస్టర్స్. అలాగే ఈ కార్యక్రమం గంటకి మించి, గంటన్నరకి మించి 2.5 గంటల వరకు కొనసాగింది. అలాగే ఇందులో వచ్చేసి Bharat World Record, Wonder Book of World Record, Genius Book of World Record, Diamond Book of World Record, Telugu Book of Record, అలాగే రకరకాలుగా మనం ఒక 10 రికార్డ్స్ లలో వీళ్ళ పేర్లు చిరస్థాయిగా నమోదు చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళ అమ్మ నాన్నలు అయినటువంటి ఆదినారాయణ గారు, కరెక్టే కదా పేరు? సో అలా ఆదినారాయణ గారు అలాగే దేవి గారి ప్రోత్సాహంతో ఈ రోజు యాక్చువల్లీ హైదరాబాద్ లో అనుకున్నాం, కానీ అమలాపురం వాళ్ళ స్వస్థలం, వాళ్ళ గ్రామంలో, వాళ్ళ కోనసీమలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ బాగా రిసీవ్ చేసుకోవడం, అలాగే ఎంతో ఆనంద ఉత్సాహాలతో పిల్లలు కూడా చాలా చక్కగా చేశారు. దాంట్లో తరంగాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు తరంగంతో పాటు ప్లే డాన్స్ తో పాటు దీపాలు పట్టుకొని రకరకాల విన్యాసాలు కూడా చేశారు చిన్నారులు. చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you so much. 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిందండి. ఇది మూడో సంవత్సరం. పిల్లలు అలాగే ఎగ్జామ్స్ లో కూడా చక్కగా గ్రేడ్ ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు. ఇప్పటికే నా దగ్గర 3 ఇయర్స్ నుంచి శిష్యరికం చేస్తున్నారు.
ఈ రోజున మా పాపలకి ఇలాగా 10 ప్రపంచ రికార్డులు రావడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు ఉన్న టాలెంట్ ని మేము కూడా ఎంకరేజ్ చేసి మా ముందుకు తీసుకెళ్ళిన మాస్టర్ గారికి కానీ వాళ్ళకి ఆయన కూడా చాలా thanks. అలాగే మా వైఫ్ ఇందులో చాలా సహకారం చాలా ఉంది. సో తన వల్ల ఈ రోజున వాళ్ళు ఈ స్థాయికి వచ్చారంటే, అలాగే దీన్ని ఇంకా వాళ్ళు ఎలా అనుకుంటే అలా ముందుకు తీసుకెళ్ళి గిన్నిస్ బుక్ స్థాయికి మేము ఏమన్నా ట్రై చేయడానికి ప్రయత్నిస్తాం. సో ఇది వాళ్ళ ఎంకరేజ్మెంట్, మేము అన్ని విధాల వాళ్ళకి బ్యాక్ ఉంటామని చెప్పి అనుకుంటున్నాం.